కార్తీక మాసం స్పెషల్ గా నువ్వుల కూర ఎలా చేశానో చూసేయండి. నువ్వుల కూర కోసం ఒక అరగంట నువ్వుల్ని నానపెడదాం. నానపెట్టుకున్న నువ్వుల్ని జార్లో వేసి నాలుగు పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు, కారం వేసుకొని కొంచెం నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొద్దాం. నువ్వుల నూనె వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉల్లిపాయలు. ఎక్కువ ఉల్లిపాయలు వేయొద్దు, తీయగా వస్తుంది కూర. కరివేపాకు, మిరపకాయలు అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పెద్ద నువ్వులని మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న నువ్వుల పేస్ట్ని వేసేయండి. ఇలా ఒక్కసారి తిప్పండి. ఇప్పుడప్పుడు ఇలా తిప్పుకుంటూ లో ఫ్లేమ్ లోనే పెట్టి మూత పెట్టి వండుకోండి. కొంచెం ధనియాల పౌడరు, తగినంత ఉప్పు వేసుకొని తిప్పేసేయండి. నువ్వులతో ముద్ద కూర ఇలా చేసేసుకోండి. నువ్వుల కూర వండుకుంటాము కార్తీక మాసం స్పెషల్ గా. తెలగపిండి కూర కూడా వండుతాను కదా, ఈ రోజు నువ్వుల కూర వండాను. సింపుల్ గా అయిపోయే ఈ నువ్వుల కూరని ఒకసారి చేసుకొని చూడండి. Thank you.